ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఊహించని అదృష్టం ఈరోజు నువ్వు తాకే ఈ హనుమ ఎన్నో ఏళ్లుగా అడుగుతున్న కోరిక నెరవేరబోతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. మన జీవితంలో ఏదైనా అదృష్టం రాబోతుంది అంటే ఎవ్వరూ కూడా ఊహించలేరు. అంతటి అదృష్టాన్ని ఈరోజు బాబాగారు మన కోసం పంచుతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్న కోరికని తీర్చాలని ఈరోజు ఈ సందేశం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ బాబాగారి మీద నమ్మకంతో, భక్తితో ఈరోజు ఇక్కడున్న హనుమంతుడిని తాకుదాం. కేసరి నందనుడు కేసరి పట్టుకొని వచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి జీవితాలలో సంతోషాలను నింపడానికి బాబాగారు ఇస్తున్న సందేశం ఇది. ప్రతి ఒక్కరూ నమ్మకంతో తాకండి. బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అర్థం చేసుకుందాం. తల్లి, ఏమీ లేని నాడు ఏకాకిని చేస్తుంది ఈ సమాజం. ఎదిగి చూడు నిన్ను ఎంత ఎత్తున పెడుతుందో ఈ సమాజం. నీ దగ్గర ఉన్నంత వరకు అందరూ నిన్ను మంచివారని పొగుడుతారు. అదే నీకు కష్టమొస్తే నిన్ను పలకరించడానికి కూడా ఎవ్వరూ దగ్గరికి రారు. తల్లి, చూసేవారు ఏమనుకుంటున్నారో నన్న భయంతో బ్రతకకూడదు. సృష్టికర్త ఏమనుకుంటాడో అనే భయంతో జీవిస్తే జీవితంలో ఒక పరమాత్మ ఉంటుంది. ఈరోజు కాలం కలిసి రాలేదని బాధపడవద్దు. నీ జీవితంలో లేనిపోని కష్టాలు కొని తెచ్చుకొని ఇబ్బందుల పాలవుతున్నావు. తల్లి, ఈరోజు కష్టం ఉంది కదా అని బాధపడుతూ కూర్చుంటే నీ జీవితంలో నువ్వు ఏదైతే సాధించాలి అని ఎదురు చూస్తున్నావో దానిని నువ్వు సాధించలేక అక్కడే ఆగిపోతావు. ఈరోజు నేను చెప్పినట్టుగా, ఈ సాయి చెప్పినట్టుగా చేసి చూడు, జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటావు. తల్లి, వినేటప్పుడు వినయంతో విను. నీ జీవితంలో ఏ కష్టం వచ్చినా సరే నీకంటూ ఒక గురువు ఉంటాడు. ఆ గురువు చెప్పింది నువ్వు తూచా తప్పక పాటించాలి. మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడు. మర్యాదని నువ్వు ఎంత తీసుకుంటే అంత మంచిది నీ జీవితానికి. అడిగేటప్పుడు ఆప్యాయతతో అడుగు. ఆప్యాయత ఉంటేనే నీ జీవితంలో ఏదైనా సాధిస్తావు. సమాధానం చెప్పేటప్పుడు సంస్కారం చాలా అవసరం. సంస్కారంతో కూడినటువంటి బుద్ధి నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచుతుంది. తల్లి, పాపపుణ్యాలు మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చినది చేసే అధికారం నీకున్నా వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం నాదే. అంటే ఆ భగవంతుడు నువ్వు చేసిన కర్మలను బట్టి నీకు ఏ శిక్ష విధించాలి అన్నది నిర్ణయించబడుతుంది. నువ్వు చేసిన మంచి కర్మలు నీ జీవితానికి మంచిగా కనిపిస్తాయి. అదే నువ్వు చెడు కర్మలు చేస్తే జీవితమంతా చెడు కర్మలతో బాధపడవలసి వస్తుంది. వాటి కర్మ నువ్వు తప్పకుండా తీర్చాలి. తల్లి, నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలని మౌనంగా విను. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనూ ఉండవు, కొందరిలో మాత్రమే కనిపిస్తాయి. అవి నా భక్తులలో నిండుగా ఉంటాయి. ఎందుకంటే శ్రద్ధ, సబూరి ఉన్నవారి జీవితం సుఖశాంతులతో ఉంటుంది. తల్లి, నీ గుణం గుడ్డిదైతే, ఆలోచనలు అవిటివైతే ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా దేవుడు మెచ్చడు. కాబట్టి నువ్వు ఎప్పుడు గుణవంతురాలిగా ఉండాలి. ఈ సాయి బిడ్డగా ఉండాలి అంటే, శాశ్వతంగా ఈ సాయి నీ చెయ్యిని అందుకోవాలి అంటే ఈ సాయి చెప్పినట్టుగా నడుచుకో. శరీరాలు శాశ్వతం కావు, సంపదయు స్థిరము కాదు. మృత్యువు ఎల్లప్పుడూ సమీపంలోనే ఉంటుంది. కావున ధర్మం ప్రకారం నడుచుకొని పుణ్యం ఆర్జించాలి. తల్లి, జీవితంలో పాతాళానికి పడిపోయాం, ఇంకా ఏ అవకాశము లేదు అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న శక్తి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అది ఎవరి ప్రార్థనో లేక దీవెనో తెలియదు, కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమయంలో ఆదుకుంటుంది. అది మన పెద్దలు చేసుకున్న పుణ్యమో లేదా మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో అది మనకు ఈ విధంగా ప్రాప్తిస్తుంది. సమయానుకూలంగా భగవంతుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. తల్లి, మన చుట్టూ ఉన్నవారు అంతా మంచివారే అనుకోవడం నిజంగా మన మూర్ఖత్వం. వంద మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా చెడ్డోడివి అంటారు. వంద చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా మంచోడివి అంటారు. జనానికి నీ గతంతో పని లేదు. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే ఆ విధంగానే వాళ్లకు నచ్చిన విధంగా మనల్ని పైకి లేపుతారు. ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురితో నవ్వాలి. అందరిలో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అంటారు. జీవితం మనకు ఒక విచిత్రంగా కనిపిస్తుంది. కాలం ఎవరి కోసమో ఆగదు తల్లి. ప్రతి అనుభవం ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవము సులువుగా మనకు రాదు, అనుభవిస్తేనే వస్తుంది. కాబట్టి జీవితంలో మనకొచ్చిన కష్టమైన సంతోషమైన అనుభవిస్తేనే అది మనకు చిరకాలం మన గుండెల్లో మిగిలిపోతుంది. తల్లి, కొరత అన్నది ఈ సృష్టిలో లేనే లేదు. అవసరానికి మించి కోరటం వల్లనే ఊహాజనితమైన కొరత ఏర్పడి మనల్ని ఇబ్బందుల పాలు చేస్తుందంతే. తల్లి, ఒక కుండనీతి చెబుతా విను. ఒకసారి కుండను ఎవరో అడిగారట, నాలాంటిదనుకో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా అంటే ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం నీకు అని అడిగిందట. అప్పుడు కుండ జవాబిచ్చింది, నేనెప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది కూడా మట్టిలోనికే. సరే, మధ్యలో ఆవేశం, గర్వం లాంటివి అవసరమా నాకు అని చిరునవ్వుతో జవాబిచ్చింది ఆ కుండ.
మరి మనం దీని ద్వారా తెలుసుకోవాల్సిందేంటి? మధ్యలో వచ్చేవి మనకు సంపద, ముఖ్యంగా డబ్బు, మనుషులు మధ్యలో వస్తారు, మధ్యలో పోతారు. డబ్బైనా అంతే, మనుషులైనా సరే. వాటి గురించి మనం అహంకారంతోనో గర్వంతోనో దూరం చేసుకోవడం కానీ లేదా దగ్గర చేసుకోవడం కానీ చేయకూడదు. ఏవి అయినా కానీ అశాశ్వతమని గుర్తుపెట్టుకోవాలి. మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగగలదు. ఎదురు దెబ్బలకు తట్టుకొని నిలబడితేనే ఏ మనిషైనా జీవితంలో పరిపూర్ణంగా ఎదగగలడు. తల్లి, నీ జీవితంలో కూడా అంతే. కష్టాలు, సుఖాలు ఇవన్నీ అశాశ్వతమని గుర్తుపెట్టుకో. జీవితంలో ఎప్పుడూ ఒక పక్క కష్టాలు, మరొక పక్క సుఖాలు రానే వస్తాయి. సుఖాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా ప్రతి క్షణం గడపాలి. అదే కష్టం వస్తే ఆ కష్టం నుండి ఎలా బయటపడాలి అని ఆలోచించాలి. అంతేకాని ఆ కష్టం ఒకవేళ నీకు మరింత కష్టంగా కలిగితే భగవంతుని ముందు కూర్చొని చెప్పుకుంటాం, దానికి తగిన శక్తిని ప్రసాదించు బాబా, నేను ఇంత కష్టాన్ని అనుభవిస్తున్నాను, కానీ నా శరీరం తట్టుకోలేకపోతుంది, దీనికి తగిన పరిష్కారం లేదా అని బాబా ముందు కూర్చుని అడుగుతాం. తల్లి, సంకల్ప బలం ఉండాలి గాని పరిస్థితులు ఎలా ఉన్నా నీ ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు. అంతే, నువ్వు సంకల్ప బలంతో గట్టిగా పోరాడు. ఏ కష్టము నిన్ను ఏమీ చేయలేదు. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ, ఇవన్నీ కూడా వ్యర్థమే అవుతాయి. తల్లి, నా జీవితంలో బాబా నాకు ఇది లేదు, అది లేదు అని ఏడ్చే కన్నా ఉన్న దానితో సంతృప్తి చెందు, ఉన్న దానిలో అవకాశాన్ని వెతుక్కో, అప్పుడు వివేకవంతులు అంటారు. తల్లి, రుచిని నమ్ముకొని శరీరాన్ని నువ్వు పోషించగలిగితే ఆస్తులు అమ్ముకున్నా ఆరోగ్యాన్ని మాత్రం నువ్వు తెచ్చుకోలేవు. తల్లి, మన అభివృద్ధికి కొన్ని ఆటంకాలు కలిగించేవి ఉన్నాయి, అవి నువ్వు తెలుసుకోవాలి. విలువలు లేని రాజకీయాలు, కష్టం లేని సంపాదన, సంతోషం లేని వివేకం, జ్ఞానం లేని వ్యక్తిత్వం, నీతి లేని వ్యాపారం, మానవత్వం లేని విజ్ఞానం, త్యాగం లేని ఆరాధన, ఇవన్నీ కూడా భవిష్యత్తులో నీకు వ్యర్థమే అవుతాయి. ధనవంతుడు వేళ్లకు తింటాడు, ముష్టివాడు వేళ్లకు తింటాడు. తేడా ఏమిటంటే ధనవంతుడు కోరింది తింటాడు, ముష్టివాడు వేసింది తింటాడు. కోరింది తినేవాడు కర్మయోగి, వేసింది తినేవాడు భక్తియోగి. తల్లి, ఈ ప్రపంచంలో ఎవ్వరిపైనా ఎక్కువగా ఆధారపడకూడదు. నువ్వు చీకటిలో ఉన్నప్పుడు నీ నీడ కూడా నీతో ఉండదు.
పిల్లలు దేవుళ్లతో సమానం. వారితో అబద్ధాలు చెప్పించవద్దు. వారికి చెడు పనులు చెప్పకూడదు. ఎప్పుడు మంచి పనులే చెప్పు. నీ భవిష్యత్తులో నీ చుట్టూ ఉన్న వారితో నువ్వు ఆనందంగా ఉండాలి అన్నా, నీ వాళ్లతో, నీ కుటుంబ సభ్యులతో నువ్వు సంతోషంగా ఉండాలి అన్నా ముందు వారిని అర్థం చేసుకో. అసత్యంతో సాధించిన విజయం కంటే సత్యంతో సాధించిన పరాజయమే మేలు. తల్లి, సత్యం వైపు నువ్వుంటే ఒంటరిగా మహావృక్షంలా నిలబడటానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ పడిపోవలసి వస్తే మళ్ళీ మొలకెత్తడానికి విత్తనంగా మారాలి. అంతేకాని ఇక నా జీవితం ఇంతే, నేనేమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను అని డీలా పడిపోకూడదు. మూర్ఖులు సుఖం ఎక్కడో ఉందని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వివేకవంతులు తమ దగ్గరున్న దానితో ఆనందంతో జీవిస్తారు. అదే వివేకవంతులు చేసే లక్షణం. తల్లి, ఎప్పుడు వేదాన్నే అనుసరించు, స్వధర్మాన్ని పాటించు. కోరికలతో కాక ఫలితాల మీద ఆసక్తి లేకుండా కర్మలు చేయవద్దు. ఆత్మజ్ఞానం పొందు. దేహమే నేను అనే భ్రాంతిని తొలగించుకో. అప్పుడు నీ జీవితం బాగుంటుంది. సంపద కంటే జ్ఞానం ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను నువ్వు రక్షించాల్సి వస్తుంది కాబట్టి జ్ఞానం నిన్ను రక్షిస్తుంది. ఈ రెండింటికి చాలా పెద్ద తేడా ఉంది తల్లి. ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎగిసి పడకూడదు. ఏమీ లేవని అధైర్యపడకూడదు. ఎవరూ లేరని బాధపడకూడదు. మరెవరో ఉన్నారని కూడా గర్వపడకూడదు. సుఖాలకు పొంగిపోకూడదు, దుఃఖాలకు బాధపడకూడదు. వీటినన్నింటికీ ఆ పరమాత్మ చెప్పే సమాధానం ఒక్కటే, ఏది శాశ్వతం కాదు తల్లి. నీ జీవితంలో రానున్న అదృష్టాన్ని పంచుకోవడానికి సిద్ధంగా ఉండు. ఈ సాయి నీకొక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాడు. చీకటి తర్వాత వచ్చే వెలుతురు చాలా ఆనందాన్ని ఇచ్చినట్లుగానే కష్టాల తర్వాత వచ్చే సుఖాలు కూడా ఎంతో సంతోషాన్ని తీసుకొస్తాయి. తల్లి, నువ్వు అంతటి అదృష్టాన్ని పొందావు. నీకోసమే నీకొక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తున్నాను. ఒక్కొక్క కోరికను జయిస్తూ విజయాన్ని చేరటం వెయ్యి కోరికలు తీర్చుకున్నా లభించదు. నీ కష్టమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. తొలి శ్వాస తీసుకుని ఏడుస్తావు, తుది శ్వాస విడుస్తూ ఏడిపిస్తావు. రెండు ఏడుపుల మధ్య నవ్వుతూ నవ్వించే కాలమే ఈ జీవితం. జీవిత బాటలో ఎన్ని ఒడిదుడుకులొచ్చినా భరించాలి. కర్మానుసారంగా కొంతమంది అనుభవించే ఆ కష్టం ఆ దేవుడు కూడా పూర్తిగా తొలగించలేడు. ఎందుకంటే కర్మఫలాన్ని ఎవ్వరైనా అనుభవించాల్సిందే. కానీ అనుభవించే శక్తిని ప్రసాదించమని నువ్వు కోరాలి. జీవితం మనకు చాలా అనుకూలంగా మారుతుంది. దానికి కావలసింది కేవలం మన అంగీకారమే. అంగీకరిస్తేనే నీకు అంతా మంచిగా కనిపిస్తుంది.
ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు మెదడును తీసుకెళ్ళండి, ఎందుకంటే లోకం మీకు అడుగడుగునా పరీక్ష పెట్టాలని చూస్తుంది. బయట నుండి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు హృదయాన్ని తీసుకెళ్ళాలి, ఎందుకంటే మీ కుటుంబం మీకోసం ప్రేమని పంచాలని ఎదురు చూస్తూ ఉంటుంది. మన కోసం ఎదురు చూసే వారికి బాధ కలిగించకూడదు. మనకంటూ ఎవరైనా ఉన్నారు అంటే అది మన తల్లిదండ్రులై ఉండాలి, లేదా మనకు బంధంగా తోడుగా ఉండే భర్త అయినా ఉండాలి, లేదా భార్య అయినా ఉండాలి. అలాంటి ప్రేమని పొందిన వారు నిజంగా అదృష్టవంతులు. అలాంటి వారిని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. నీ మాటలతో బాధ పెట్టవద్దు. నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలను మౌనంగా వినిచూడు. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. నీకుండవలసింది ఓపిక, సహనం. ఈ రెండు ఉంటే దేన్నైనా నువ్వు నెగ్గగలుగుతావు. తల్లి, చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు, పువ్వులు, పళ్ళు వస్తూ ఉంటాయి, రాలిపోతూ ఉంటాయి. అలాగే నువ్వెంత నీతిగా బ్రతికినా కష్టాలు, కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేర్చుకోవాల్సిందల్లా తడబడటం కాదు, స్థిరంగా నిలబడటం నేర్చుకోవాలి. ఒకరిని మనం మోసం చేసినంత మాత్రాన పొందే ఆనందం క్షణిక మాత్రమే అయినా మరొకరి దగ్గర మనం అంతకంటే ఘోరంగా జీవితాంతం బాధపడేలా మోసపోవచ్చు. అందుకే పెద్దలంటారు, తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అని మన పెద్దలు ఊరికే అనలేదు. ఒకరిని మోసం చేసే దుర్బుద్ధి మాత్రం ఎప్పటికీ ఉంచుకోకూడదు. తల్లి, నువ్వు ఆనందంగా ఉండాలి అన్నా, జీవితంలో మంచి స్థాయిలో బ్రతకాలి అన్నా ఈ సాయి చెప్పినట్లుగా నడుచుకో. డబ్బు చెబుతుంది అందరినీ మరిచి నన్ను సంపాదించని, సమయం చెబుతుంది అన్నింటినీ మరిచి నన్ను అనుసరించు అని, భవిష్యత్తు చెబుతుంది అన్నింటినీ మరిచి నా కోసం శ్రమించు అని. కానీ దైవం చెబుతుంది అందరికీ మంచి చేస్తూ ఉండు, నీకేం కావాలో నేను చూసుకుంటాను అని. మరి ఈ గురువు అందిస్తున్న బోధన కూడా అదే. జీవిత సారాంశం అర్థం చేసుకో, ఈ సాయి చెప్పింది అర్థం చేసుకుని జీవితంలో ముందుకు వెళ్ళు, నిన్ను ఉన్నత స్థాయిలో నేను నిలబెడతాను అని చెప్పి బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే మన సాయి బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.